హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. పెళ్లి పీటల మీద శ్వేత రాజు తల మీద జీలకర్ర తల మీద పెట్టబోతుండగా విరూపాక్షి వచ్చి ఆగండి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు సూర్యప్రతాప్ నువ్వు ఆపు అని అంటూ వస్తాడు. నేను ఆపడానికి రాలేదు, నేను ఆగడానికి రాలేదు, పెళ్ళి ఆపడానికి వచ్చాను అని విరూపాక్షి అంటుంది. ఆ తర్వాత విరూపాక్షి లాయర్తో ఆ పెళ్లి పీటల మీద ఉన్న పెళ్లి కొడుకు ఇదివరకే పెళ్ళయింది, ఆ అమ్మాయి ఎవరో కాదు నా కన్న కూతురే అంటుంది. అప్పుడు శ్వేత ఒక పేపర్ తీసుకొచ్చి ఇది రాజుకి రూపకి సంబంధం లేదని అంగీకార పత్రము అని చెప్పి శ్వేత చూపిస్తుంటుంది. అప్పుడు సూర్యప్రతాప్ కూడా నా కూతురికి ఈ పెళ్ళికి ఎటువంటి సంబంధం లేదని నేనే కాగితం రాసిచ్చాను, నా కూతురు చేత చెప్పిస్తాను అని చెప్పి తీసుకెళ్ళి రాజు రూపని తీసుకొస్తాడు. అప్పుడు విరూపాక్ష అంటుంది, నీకు రాజుకి ఏ సంబంధం లేదు, నువ్వు కాగితం రాసిచ్చావా అని అంటే పాపం రూప బాధగా అవును అని తల ఊపుతుంది. విరూపాక్షి ఇంకా ఏం చేయలేక నిస్సహాయతతో బాధపడుతూ ఉంటుంది. ముత్యాలు ఆయన మాత్రం సంతోషిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.